మనిషి మనుగడకు మొక్కలే ప్రాణవాయువని జిల్లా కలెక్టర్ ఎ.శ్యామ్ ప్రసాద్ అన్నారు. గురువారం సీతంపేట ఉద్యానవనంలో ఏర్పాటు చేసినటువంటి వనం మనం కార్యక్రమంలో పాలకొండ శాసనసభ్యులతో కలిసి పాల్గొన్నారు. ఈ సందర్భంగా కలెక్టర్ మాట్లాడుతూ జిల్లా వ్యాప్తంగా ప్రారంభించిన వనం మనం కార్యక్రమాన్ని ప్రభుత్వ కార్యక్రమంలా కాకుండా సొంత కార్యక్రమంగా జరుపుకోవాలని అన్నారు. ప్రజలు, స్థానిక స్వచ్ఛంద సంస్థల భాగస్వామ్యం అవసరమని కలెక్టర్ పేర్కొన్నారు.
అదేవిధంగా మరి పచ్చదనము పర్యావరణ సందర్భంగా సారనమాట ప్రతి మొక్కని నాటారు.
అలాగే ప్రతి మొక్క దగ్గర ఈ గౌరవ ఎమ్మెల్యే గారు, కలెక్టర్ గారు కోరుతున్నాం. అందరూ మరొకసారి చప్పట్లు. మన జిల్లాని అన్ని రంగాల్లో ముందున్న మన జిల్లా కలెక్టర్ గారికి మన ఐటీడీఏ తరఫున, డ్వామా తరఫున, అటవీ శాఖ తరఫున ఆశయాలతో స్వచ్ఛ హరితాంధ్ర అభివృద్ధికి పాల్పడతానని, పచ్చని చెట్టే ప్రగతికి సోపాన మార్గమని గుర్తెరిగి ప్రకృతిలోని సమతల స్థితిని ముగింపు పలుకుతానని, ప్రతి నీటి బొట్టును సద్వినియోగపరుస్తానని, చెట్ల ఆవశ్యకత పట్ల అవగాహన పెంచుతూ ఒకసారి ఉపయోగించి పడవేసే ప్లాస్టిక్ నియంత్రణలో భాగస్వాములు అవుతానని, జీవనక్షయము చెంది అవగాహన పెంచుతానని, వనాలు నరకనని, నరకనివ్వనని, విరివిగా మొక్కలు నాటుతానని, మన ఊరూరా కూడా సేకరించి స్వచ్ఛ హరితాంధ్రగా తీర్చిదిద్దే నరకనివ్వనని, విరివిగా మొక్కలు నాటుతానని.